కాన్షీరాం ఆలోచన విధానంను telangana రాష్ట్రంలో అమలు చేయాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బహుజన రాజ్యాధికారం సిద్ధం చేసేందుకు కృషి చేయాలని ఆ దిశగా ధర్మ సమాజ్ పార్టీ పనిచేస్తుంది ధర్మ సమాజ్ పార్టీ నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా ప్రచార కమిటీ ఆధ్వర్యంలో కాన్షీరాం 90వ జయంతి సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ ప్రథమ వార్షికోత్సవం పురస్కరించుకొని రైతు బజార్ వద్ద శుక్రవారం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం వారు మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా ప్రచార కమిటీ ఆధ్వర్యంలో కాన్షీరాం 90వ జయంతి సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ ప్రథమ వార్షికోత్సవం పురస్కరించుకొని రైతు బజార్ వద్ద శుక్రవారం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు విశారదన్ మహారాజ్ నాయకత్వంలో telangana రాష్ట్రంలో సబ్బండ కులాలను ఏకం చేసి telangana రాష్ట్రంలో బహుజన విప్లవాన్ని సృష్టించి సామ్రాట్ అశోకుడు కలలుగన్న శోకం లేని సామ్రాజ్యాన్ని నిర్మిస్తామని తెలిపారు. స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు గడుస్తున్నా కానీ బహుజన కులాలలో మార్పు లేదని, ఓట్లు మనవి, సీట్లు అధికారం అగ్రకులాలకు అప్పనంగా ఇంకెన్నాళ్ళుగా ఇద్దామని బహుజన రాజ్యాన్ని స్థాపించేందుకు ముందుకు రావాలని బహుజనులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ధర్మ సమాజ్ పార్టీ ప్రచార కమిటీ నాయకులు డి విజయరామరాజు, కొండమీది శ్రీనివాస్, సూరపల్లి సైదులు, సూరారపు రమేష్, మల్లెపాక భాస్కర్, పోలపాక పవన్, మొండికత్తి అంబేద్కర్ తదితరులు పాల్గొన్నారు.